పుస్తకం పేరు Vamsy ki nachina Kathalu. కథ అమూల్యం. సంకలనం Vamsy. అమూల్యం. కె సభ. వాకిట్లో అడుగు పెట్టగానే గట్టిగా మొరిగింది కుక్క. పలకరిస్తే కుక్కలేమీ చేయవని అనటం విన్నాను. పైగా బెదిరితే చూసిన వాళ్లు నవ్వుకోవచ్చు అని చెప్తా అంటూ చిటికలు వేస్తూ ముందుకు వెళ్లాను. అది నా పాదాలను వాసన చూస్తూ చుట్టూ ప్రదక్షిణం చేస్తుంటే నెమ్మదిగా వంగి వీపు నిమిరాను. ఇంటిలో ఎవరూ ఉన్న అలికిడి కనిపించలేదు. వసారలో ఉన్న నవారు మంచాన్ని వాల్చుకుని కూర్చున్నాను. కుక్క మళ్లీ తిరిగి లోపలికి వెళ్ళింది. ఇట్లా నాలుగైదు మార్లు లోపలికి బయటికి తిరిగాక స్నానాల గదిలో నుంచి బయటకొచ్చారు కవిగారు. ఒక్క క్షణం కూర్చోవయ్యా అని ఆయన మళ్లీ లోపలికి వెళ్లిపోయాడు. కుక్క అటు ఇటు తిరగడం మానుకుని వాకిలికి అడ్డంగా పడుకున్నది నా వంక చూస్తూ. రెండు నిమిషాల్లోనే కవిగారు పేము కుర్చీ తెచ్చి మంచం ముందు వేసి కూర్చున్నారు. భలే కుక్కను సంపాదించారే, ఎక్కడ పట్టుకొచ్చారు అన్నాను దాని వంక చూస్తూ. నేను పట్టుకురాలేదు, అదే వచ్చింది అన్నారాయన. అదే వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అన్నాను నవ్వుతూ. కవిగారి ఈ కుక్కను గురించి కూడా ఏదైనా కథ చెప్తారు కాబోలనుకున్నాను ఆయన వాలకాన్ని చూచి. అంతే జరిగింది. ఆ కుక్కను గురించి ఆయన పెద్ద కథనే చెప్పారు. అసలు ఆయన మీద నాకు అభిమానం పుట్టిన ఘట్టం కూడా బహుచిత్రమైంది. ఆయన జాగిలాన్ని గురించి రాసిన గేయాలను చదివి ఆయనను దర్శించాలనుకున్నాను. ఒక మహాసభలో ఆయన ఉపన్యాసం ఉందని వెళ్లాను. తీరా వెళ్లాక ఆయన సభలో ఆ జాగిలాన్ని గురించి వ్రాసిన గేయాలే చదివారు. ఆనాడు ఏర్పడింది ఆయనతో పరిచయం. అప్పుడప్పుడు తీరిక చిక్కినప్పుడల్లా ఆయనను దర్శించుకుంటూ ఉంటాను. వెళ్ళినప్పుడల్లా ఆయన ఏదో ఒక కథ చెబుతూ ఉంటారు. ఆ కథల్లో ఎక్కువ భాగం నవ్వు పుట్టించేవి. కాసేపు సరదాగా కాలక్షేపం జరిగినా ఆ వ్యవధిలోనే విజ్ఞానం కూడా వికసిస్తుండేది. అది కాట్పా.
Sample complete. Ready to continue?